This is Revathi. Welcome to Andamaina kathala podarillu. Maharshi episode number seventy six. పెళ్లిపీటల మీద కూర్చున్న వెంకట్ మిథున మళ్ళీ ఎప్పటిలాగానే కోపంగా మొహాలు చూసుకుంటారు. పోవే దుష్టశక్తి అంటూ వెంకట్ కోపంగా మొహం తిప్పుకుంటాడు. పోరా అష్టదరిద్రుడా అంటూ మిథున కూడా కోపంగా మొహం తిప్పుకుంటుంది. వాళ్ళని అలా చూసి పెద్దలు నవ్వుతుంటారు. పంతులు గారు వేద మంత్రాలు చదువుతూ పెళ్లి జరిపించే పనిలో ఉంటారు. మహర్షి ఆ పెళ్లి చూస్తుంటే తను అవంతిని పెళ్లి చేసుకోవటం గుర్తొచ్చి కాస్త దూరంలో ఉన్న నిలబడిన అవంతిని చూస్తాడు. ఆల్రెడీ అవంతి కూడా తన పెళ్లి జ్ఞాపకాలతో మహర్షిని చూస్తుంటుంది. మహర్షి తన వైపు చూడగానే అవంతి ఏమీ తెలియనట్టుగా తలదించుకుంటుంది. తనని చూసి మహర్షి చిన్నగా నవ్వుకొని మళ్ళీ పెళ్లి చూస్తుంటాడు. సుచరిత మహర్షితో అంటీ అంటున్నట్టుగా ఉన్న తులసి బెనర్జీ గారితో మాత్రం కలిసిపోయి ఆ పెళ్లిని చూస్తుంటుంది. అది చూసి మహర్షి కూడా ఆనందపడుతుంటాడు. ప్రమోద్ పక్కన ఉన్న గౌతమ్ కూడా చెల్లెల పెళ్లి జరుగుతున్నందుకు ఆనందంతో ఉంటాడు. అమ్మయ్యా, వీళ్ళ పెళ్ళి అయిపోతే నెక్స్ట్ అవంతితో నా పెళ్ళి అని అనుకుంటూ సంబరపడుతుంటాడు ప్రమోద్. ఇక దామోదర్ కొడుకు పరిస్థితిని తలుచుకుంటూ ఏడుపు మొహంతో ఆ పెళ్లిని చూస్తుంటాడు. మంచి మనసున్న శాంతి మాత్రం కొడుకు గురించి పట్టనట్టుగానే ఆ పెళ్లి చూస్తుంటుంది. గౌతమ్ ఆ పెళ్లి చూస్తూనే అనుకోకుండా అవంతి వైపు చూస్తాడు. మహర్షి నీడ అవంతి మీద పడుతుంటుంది. గౌతమ్ అది ఇష్టం లేనట్టుగా చూస్తూ అవంతి దగ్గరికి వచ్చి, అక్కడ నిలబడుకు అవంతి, పక్కకొచ్చి నిలబడు అంటూ తన చేయి పట్టుకొని ఒక పక్కకు తీసుకొస్తాడు. గౌతమ్ అలా తీసుకెళ్లడం మహర్షికి అర్థం కాక ప్రశ్నార్థకంగా ఉంటే గౌతమ్ తనని ఒక పక్కకు తీసుకొచ్చి, ఇక్కడ ఉండి పెళ్లి చూడు అవంతి అంటాడు. నేను అక్కడ నిలబడితే ఏమైంది గౌతమ్, ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చావు అని అడుగుతుంది అవంతి కూడా అర్థం కాక. నువ్వు అక్కడ నిలబడితే ఆ మహర్షి నీడ నీ మీద పడుతుంది అవంతి, అది చూసి భరించలేక ఇక్కడికి తీసుకువచ్చాను అంటాడు. ఆ మాటలు దూరంగా ఉన్న మహర్షి కూడా వినపడి, స్నేహితురాలి మీద నా నీడ పడితేనే తట్టుకోలేకపోతున్నాడు, తను నా అర్ధాంగి అని తెలిస్తే ఏమైపోతాడో ఈ పిచ్చోడు అని మనసులో కోపంగా అనుకుంటాడు. గౌతమ్ మాటలకు అవంతి కూడా ఆశ్చర్యపోతూ స్నేహితుడు తన మీద చూపిస్తున్న కేరింగ్కి బాధపడుతుంటుంది.
గౌతమ్ అక్కడే కాస్త దూరంలో ఉన్న ప్రమోద్ని చూసి, ప్రమోద్ ఇలా రా అని పిలుస్తాడు. ప్రమోద్ అక్కడికొచ్చి, ఏంటి గౌతమ్ అని అడుగుతాడు. అవంతికి తోడుగా ఉండి ఈ పెళ్లి చూడు అంటాడు. ప్రమోద్ సంతోషపడుతూ సరే గౌతమ్ అంటాడు. గౌతమ్ వాళ్ళిద్దరినీ కాస్త పక్కపక్కగా నిలబడి ఉండటం చూసి సంతోషపడుతూ అక్కడి నుంచి వెళ్తాడు. అవంతి పక్కన ప్రమోద్ నిలబడినందుకు ప్రమోద్కి సంతోషంగా అనిపిస్తుంది. కానీ అవంతి పక్కన ప్రమోద్ని చూస్తున్న మహర్షి మనసు మాత్రం చివుక్కుమంటుంది. ప్రమోద్ కాస్త నవ్వుతూ అవంతికి మాటలు చెప్తూ ఆ పెళ్లి చూస్తుంటాడు. కానీ ఆ మాటలేవి అవంతి మనసుకి ఎక్కటం లేదు. మహర్షికి దూరమై ప్రమోద్కి దగ్గరగా నిలబడాలంటే అవంతి మనసుకి కూడా ఏదోలా అనిపిస్తుంటుంది. మహర్షి మనసులో ఉన్న బాధను అవంతికి కనపడనివ్వకుండా ఆ పెళ్లిని చూస్తుంటాడు. మహర్షి ఎంత కనపడనివ్వకుండా ఉంచాలని చూసినా మహర్షి మొహంలో కనిపిస్తున్న ఆ ఫీలింగ్ని అవంతి గమనిస్తూనే ఉంటుంది. మహర్షి ఫీలింగ్ అర్థం కాగానే మహర్షిని బాధ పెట్టడం ఇష్టం లేక, నేను మిథున దగ్గరికి వెళ్ళి నిలబడతాను ప్రమోద్ అంటుంది. ఎందుకు, ఇక్కడ ఉండొచ్చు కదా అంటాడు ప్రమోద్. అది పెళ్ళికి అవసరమైన పూలు పండ్లు వక్కలు పంతులు గారికి అందించాలి అని అంటూ ఉండగానే, పూలదండలు అందుకోండమ్మా అంటాడు పంతులు గారు. అమ్మ అవంతి, పూలదండలు ఎక్కడ పెట్టావు అని అడుగుతుంది తులసి. అక్కడే పెట్టాను పిన్ని, నేను వచ్చి ఇస్తానుండండి అంటూ అవంతి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అవంతి దూరంగా వెళ్ళేసరికి ఇప్పుడు ప్రమోద్ ఫీల్ అవుతుంటాడు. అవంతి అక్కడికి వెళ్ళి పంతులు గారికి ఏం కావాలో అవి అందిస్తుంటుంది. పెళ్లిపీటల మీద కూర్చున్న మిథున వెంకట్ మాత్రం ఒకరికొకరు మింగేస్తున్నట్టుగానే చూసుకుంటూ ఉంటారు. అబ్బాయి తరపు వాళ్ళు పెట్టుడు బట్టలు ఎక్కడ పెట్టారో కనిపించడం లేదు అంటాడు పంతులు గారు. ఆ బట్టలు తీసుకొచ్చింది మహర్షి కాబట్టి అవి కూడా అక్కడే ఉన్నాయి పంతులు గారు అంటూ మహర్షి కూడా అవంతి దగ్గరకు వస్తాడు. మళ్ళీ వాళ్ళిద్దరూ అలా దగ్గరగా నిలబడటం గౌతమ్ ఇష్టం లేనట్టుగా చూస్తూనే అక్కడ తప్పదని అర్థమై మౌనంగా ఉండిపోతాడు. మిథున వెనక అవంతి, వెంకట్ వెనక మహర్షి నిలబడి ఒకరికొకరు కొన్ని సెకండ్లు కళ్ళు కలుపుకొని పెళ్లిని చూస్తుంటారు. ఇద్దరు కలిసి వాళ్ళ పెళ్లిని జరిపిస్తున్నట్టుగా ఉంటుంది అక్కడి దృశ్యం. దామోదర్ ఓ పక్క కొడుకు గురించి బాధపడుతూనే మరో పక్క పెళ్లి కంటే ఎక్కువగా మహర్షి అవంతిని గమనిస్తూ, ఖచ్చితంగా వీళ్ళిద్దరి మధ్య ఏదో లవ్ లాంటిది ఉంది, అదేంటో పూర్తిగా తెలుసుకుంటాను అని డిసైడ్ అవుతాడు.
పంతులు గారు మంగళసూత్రం మంత్రాలు చదివి మంగళసూత్రాలు వెంకట్ చేతికిచ్చి, ఇవి ఆ అమ్మాయి మెడలో కట్టుబాబు అని చెప్పగానే వెంకట్ మంగళసూత్రాలు పట్టుకొని కాస్త ఏడుపు మొహంతో చూస్తూ, ఈ రోజుతో నా లైఫ్ గోవిందా అని అనుకొని మిథున మెడలో మంగళసూత్రాలు కాస్త అయిష్టంతోనే కడుతుంటాడు. మిథున మాత్రం అందరు అమ్మాయిలాగానే ఆ సమయంలో మంగళసూత్రాలు కట్టించుకుంటూ సిగ్గుతో తలదించుకుంటుంది. సుచరిత ఆ పెళ్లిని చూస్తూ, కూతురు పెళ్లి చూసుకునే అదృష్టం ఆయనకి లేకుండా పోయింది, ఇంకా ఎన్నాళ్ళు అలా హాస్పిటల్లో ఉంటారో అని అనుకొని భర్త గురించి బాధపడుతూ ఉంటుంది. తల్లి బాధ గౌతమి కూడా అర్థమై తల్లి భుజం చుట్టూ చేయివేసి దగ్గరికి తీసుకుని, బాధపడకమ్మా, నువ్వు మళ్ళీ నాన్న దగ్గరికి వెళ్తావు కదా, అప్పుడు ఈ పెళ్లి వీడియోని చూపించు. నాన్న కోరుకున్నట్టే మిథున పెళ్లి వెంకట్తో జరుగుతుంది కాబట్టి పెళ్లి వీడియో చూసి ఆయన కూడా తృప్తి పడతారు అని అంటాడు. సరే నాన్న, అలాగే చూపిస్తాను అని అంటుంది సుచరిత కన్నీళ్ళు తుడుచుకుంటూ. వాళ్ళ మాటలు మహర్షి కూడా వినపడేసరికి తెలియకుండానే మహర్షి మొహంలో చిన్న బాధ అలుముకుంటుంది. తన స్నేహితుడు ఈ పెళ్లి చూడలేకపోతున్నాడనే బాధ బెనర్జీ గారికి కూడా కలుగుతూ ఆయన కళ్ళలో కూడా కన్నీటి పొరలు కమ్ముకుంటాయి. బాజా భజంత్రీల మధ్య వెంకట్ మిథున మెడలో మూడు ముళ్ళు వేస్తుంటే అందరూ ఆ జంట మీద అక్షింతలు వేసి ఆశీర్వదిస్తుంటారు. వెంకట్ తన మెడలో మూడు ముళ్ళు వేయటం పూర్తి చేసి తన మెడ మీద గట్టిగా గిచ్చుతాడు. అబ్బా అని అరుస్తుంది మిథున నొప్పితో. కాకపోతే భజంత్రీల సౌండ్ ఉండటంతో మిథున అరుపు ఒక వెంకట్కి మాత్రమే వినపడుతుంది. తర్వాత వెంకట్ ఏమీ తెలియనట్టుగా తన పక్కన పెళ్లి పీటల మీద కూర్చుంటాడు. మిథున వెంకట్ వైపు కోపంగా చూసి ఎవరూ చూడకుండా తొడపాసం పెడుతుంటుంది. వెంకట్ కూడా అరుస్తుంటాడు. కానీ భజంత్రీల మధ్య ఆ అరుపు కూడా మిథునాకి మాత్రమే వినిపిస్తుంటుంది. వెంకట్కి నొప్పితో ఫేస్ ఎక్స్ప్రెషన్ మారుతుంటుంది. కానీ మిథున ఆగకుండా ఇంకా తొడపాసం పెడుతూనే వెంకట్ చెవి దగ్గరకు వచ్చి నవ్వుతున్నట్టుగా నటించు, లేకపోతే నీ పరువు పోతుంది అని అంటుంది. దాంతో వెంకట్ లోపల నొప్పి భరిస్తూ పైకి నవ్వుతున్నట్టుగా నటిస్తున్నాడు. మిథున ఇంకా గట్టిగా తొడపాసం పెడుతూ నన్నే గిచ్చుతావా అని అంటుంది. అబ్బా, నీ తొడపాసానికి నా కండ ఊడి వచ్చేటట్టుగా ఉంది, ఇక వదులు, నీకు పుణ్యం ఉంటుంది అని వేడుకుంటాడు తన చెవిలో. అలారా దారికి, నన్ను ఏడిపించాలని చూస్తే అంతకు అంత నిన్ను ఏడిపిస్తాను అని చెప్పి గిచ్చటం వదులుతుంది.
ఎక్కడ తగిలావే దుష్టశక్తి నాకు అని తిడతాడు వెంకట్. నేను తగలటం కాదు, నువ్వే అష్టదరిద్రం రూపంలో నా జీవితంలోకి వచ్చావు అని అంటుంది. తర్వాత ఇద్దరు పోటాపోటీగా తలంబ్రాలు పోసుకునే కార్యక్రమం జరుగుతుంటుంది. ఇద్దరు అలా తలంబ్రాలు పోసుకుంటూ ఉంటే అందరూ అది చూసి సంతోషపడుతుంటారు. తర్వాత బిందెలో ఉంగరాలు తీసే కార్యక్రమం మొదలవుతుంది. ఇద్దరు ఒకరికొకరు గిచ్చుకుంటూ బిందెలో ఉంగరం కోసం వెతుకుతుంటారు. ముందుగా మిథున రింగ్ తీసి హేయ్ నేనే గెలిచాను అని అంటుంది నవ్వుతూ. వెంకట్ తిట్టుకుంటూ ఎంతైనా దుష్టశక్తి కదా, అన్నీ ఇలాగే పట్టేసుకుంటుంది అని అనుకుంటాడు. తర్వాత రెండోసారి కూడా ఒకరికొకరు గిచ్చుకుంటూ ఉంగరం వెతుకుతుంటారు. ఈసారి నువ్వే గెలవాలి వెంకట్ అని మహర్షి అంటుంటే మళ్ళీ నువ్వే గెలవాలి మిథున అని అవంతి మిథునాని సపోర్ట్ చేస్తుంది. అలా ఇద్దరు బిందెలో చేతులు పెట్టి గిచ్చుకుంటూ ఉంగరం కోసం దోలాడుతుండగా ఈసారి ఉంగరం వెంకట్కి దొరికి నేను గెలిచాను అని అంటాడు. అది చూసి మహర్షి సంతోషపడితే అవంతి మిథున మొహాలు మాత్రం డల్లైపోతాయి. ముచ్చటగా మూడోసారి మళ్ళీ ఉంగరాలు వెతుకుతుంటారు. ఈసారి కూడా మహర్షి అవంతి నువ్వు గెలవాలంటే నువ్వు గెలవాలని వాళ్ళకి సపోర్ట్ చేస్తుంటారు. వెంకట్కి ఆ రింగ్ చేతికి తగలబోతుండగా మిథున కావాలని వెంకట్కి కన్ను గీటుతుంది. దాంతో వెంకట్ ఫ్రీజ్ అయిపోయి వెతకడం మర్చిపోతాడు. వెంకట్కు దొరకాల్సిన రింగ్ కాస్త మిథునాకి దొరికి నేనే గెలిచాను అంటూ ఆనందపడుతుంటుంది. దాంతో వెంకట్ తేరుకొని తనని కోపంగా చూస్తూ చీటింగ్ చేసి గెలవటం నీకు అలవాటని మరొకసారి నిరూపించుకున్న దుష్టశక్తి అని అంటాడు తన చెవి దగ్గరికి వచ్చి. ఎలా గెలిస్తే ఏంటి, గెలవటం ఇంపార్టెంట్ అని అంటుంది మిథున నవ్వుతూ. తన మాటలకి వెంకట్ ఇంకా కోపంగా చూస్తూ ఎక్కడికి పోతావు, నా దగ్గరే కదా ఉండేది, ముందు ముందు చెప్తా నీ సంగతి అని అంటాడు. పోరా అష్టదరిద్రుడా అని అంటుంది నిర్లక్ష్యంగా. పోవే దుష్టశక్తి అని అంటాడు వెంకట్ కూడా. అలా గిచ్చుకోవటం తిట్టుకోవడంతో పెళ్ళి అయిపోతుంది. తర్వాత ఇద్దరు కొంగుముడితో కలిసి వచ్చి తులసి బెనర్జీ గారి కాళ్ళకి నమస్కరిస్తూ ఉంటారు. ఆ దంపతులు కొడుకు కోడల మీద అక్షింతలు వేసి ఆశీర్వదిస్తారు. తర్వాత సుచరిత కాళ్ళకు నమస్కరిస్తారు. సుచరిత కూడా వాళ్ళకి అక్షింతలు వేసి ఆశీర్వదిస్తుంది. ఆ తర్వాత వెంకట్ మహర్షి దగ్గరకు వస్తాడు. కొంగుముడితో ఉంది కాబట్టి మిథున కూడా వెంకట్తో రావాల్సి వస్తుంది.
మీ ఆశీర్వాదం కూడా మాకు కావాలి సార్ అంటూ వెంకట్ మహర్షి కాళ్ళకు నమస్కరించడానికి వంగుతాడు. కానీ మహర్షి కాళ్ళకి నమస్కరించడం ఇష్టం లేని మిథున పొగరుగా నిలబడుతుంది. అది చూసి వెంకట్ తన వైపు కోపంగా చూస్తుంటాడు. మిథున అలా చేయటం మహర్షి కూడా అర్థమవుతుంటుంది. గౌతమ్ అదంతా చూస్తున్నా కూడా సైలెంట్గానే ఉండిపోతాడు. కానీ అవంతి దగ్గరికి వచ్చి, ఓ రకంగా ఈ పెళ్లి జరగటం మహర్షి గారి కారణం వల్లనే మిథున, పెద్దల ఆశీర్వాదం తీసుకోవడంలో తప్పులేదు. ఏమీ ఆలోచించకుండా వెంకట్తో పాటు నువ్వు కూడా వారికి నమస్కరించు అని చెప్తుంది. దాంతో మిథున క్షణం ఆలోచించి సరే అన్నట్టుగా వెంకట్తో పాటు తను వంగి మహర్షి కాలకు నమస్కరిస్తుంటుంది. మహర్షి సంతోషంతో ఆ నవ వధూవరుల మీద అక్షింతలు వేస్తూ పిల్లా పాపలతో సంతోషంగా ఉండండి అంటూ ఆశీర్వదిస్తాడు. తర్వాత వెంకట్ని దగ్గరకు తీసుకొని హగ్ చేసుకుంటాడు. మళ్ళీ ఇద్దరు గౌతమ్ కాళ్ళకి నమస్కరిస్తుంటారు. గౌతమ్ కూడా వాళ్ళిద్దరినీ మనస్ఫూర్తిగా ఆశీర్వదించి చెల్లెల్ని దగ్గరకు తీసుకుని నుదుటిన ముద్దు పెడతాడు. అన్న చూపించే ప్రేమకి మిథున కన్నీళ్లు పెట్టుకుంటూ గౌతమ్ని హగ్ చేసుకుంటుంది. ఆ అన్న చెల్లి ఇద్దరిని అలా చూస్తుంటే మహర్షి కళ్ళు కూడా చెమ్మగిల్లుతుంటాయి. దామోదర్ మాత్రం అదంతా భరించలేనట్టుగా చూస్తుంటాడు. తర్వాత కొద్దిసేపటికి అందరూ భోజనాలు చేస్తుంటారు. అవంతి భోజనం చేయకుండా అక్కడున్న ఓ చెట్టు కిందికి వెళ్ళి శూన్యంలోకి చూస్తూ తన జీవితంలో జరిగిన పెళ్లి గురించి ఆలోచిస్తూ ఉంటుంది. మహర్షి కూడా భోజనం చేయకుండా తన కోసం వెతుకుతూ ఉంటాడు. అలా వెతుకుతూ ఉండగానే అవంతి అక్కడ ఉండటం గమనించి ఎవ్వరూ చూడటం లేదని నిర్ధారించుకుని తన దగ్గరికి వెళ్తుంటాడు. వాళ్ళని కనిపెట్టడమే పనిగా పెట్టుకున్న దామోదర్ మహర్షి కంట పడకుండా వెనక నుంచి ఫాలో అయ్యి అక్కడ ఉన్న మరో చెట్టు చాటును నిలబడతాడు. మహర్షి అటుగా నిలబడి ఉన్న అవంతికి వెనకగా వెళ్ళి, ఏంటి అవంతి, భోజనం చేయకుండా ఇక్కడికొచ్చి నిలబడ్డావు అని అడుగుతాడు. ఆ మాటలతో అవంతి ఇటువైపు తిరిగేసరికి తన కళ్ళలో కన్నీళ్లు ప్రవహిస్తుంటాయి. తన కన్నీళ్లు చూడగానే మహర్షి మనసు చివుక్కుమంటూ దగ్గరికొచ్చి, ఎందుకు కన్నీళ్ళు పెడుతున్నావు అవంతి అంటూ తన మొహాన్ని చేతిలోకి తీసుకుని కన్నీళ్లు తుడుస్తుంటాడు. ఆ దృశ్యం చూడగానే షాక్ కావటం దామోదర్ వంతు అవుతుంది. వాళ్ళ పెళ్లి జరుగుతుంటే మనకు జరిగిన పెళ్ళి, మీరు నా మెడలో తాళి కట్టడం అంతా గుర్తొచ్చింది మహర్షి గారు అని అంటుంది కన్నీళ్లతో కోపంగా చూస్తూనే. ఆ మాటలు దామోదర్ చెవిలో పడగానే గుండెలు బాదుకుంటూ, వామ్మో వామ్మో, వీరిద్దరికీ పెళ్లి కూడా అయిపోయిందా అని అనుకొని షాక్ అవుతుంటాడు.
మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. శత్రువుల నుంచి ఇప్పుడు అవంతికి ప్రమాదం పొంచి ఉందా? వెంకట్ మిథునాల కాపురం ఎలా ఉండబోతుంది? తెలుసుకోవాలి అంటే అద్భుతమైన సన్నివేశాలతో ఆసక్తికరంగా సాగిపోయే కథా వీడియోస్ని మిస్ కాకుండా చూడండి. కథ నచ్చితే దయచేసి లైక్ చేయండి, కామెంట్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్ షేర్ చేస్తూ సపోర్ట్ చేయండి. Thanks for listening.